హాయ్ అండి, TMS Tanuku digital మహిళా బజార్. అందరూ కూడా తప్పకుండా విచ్చేయండి digital మహిళా బజార్కి. కొత్త రుచులతో, కొత్త అవకాశాలతో మహిళ ఇంటి నుండే ఆర్థిక స్వేచ్ఛ, ఇంటి నుండే మహిళ వ్యాపారవేత్తగా ఎదగడం తొలిసారి అవుతుంది. అందరూ కూడా మెడికల్ కమ్యూనిటీ హాల్ ఫంక్షన్ హాల్కి December 21 Sunday visit చేయండి. అక్కడ ప్రతి ఒక్క మహిళ యొక్క కళలను చూడండి. మీకు కావాల్సిన వారు తీసుకోవచ్చు, లేదు అంటే విజిట్ చేయొచ్చు. Don't miss it అండి. మళ్ళీ ఎప్పుడు పెడతారా అనేది మేము చెప్పలేము. ఇది ఖచ్చితంగా మీరు అందరూ చూడాలని మనసారా కోరుకుంటున్నాను.